ఎలా ఉన్నారు? బాగున్నారా అమ్మా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి, బాగుండాలనే నేను ఎతికి ఎతికి ఎప్పటి నుంచో ఉండి నా చిన్నప్పటి నుంచి తెలిసినవి చేసుకుంటున్నాను అనమాట. కావాలనుకుంటే ఏది పడితే అది చేసేలాగుంటే ఎన్నో నేను అలా చెయ్యను. నేను తెలిసిందే చేస్తాను, చేసినవి మంచి చేస్తాను అనమాట. మేము చేసుకుని మీకు చేస్తాం అమ్మా. చాలా మందికి రకరకాలుగా ఊడిపోయింది, అది ఊడిపోయింది, ఇది ఊడిపోయింది. మా దగ్గర చూడండి అమ్మా, ఎంత జుట్టు ఊడిపోయింది. మా పక్కింటి మా పాపకి ఎంత జుట్టు ఊడిపోయింది చూడండి ఒకసారి మీరు. నేను చేసిన నూనెతోనే అమ్మాయి ఇప్పుడు తలెంట్రుకలు ఒక్క ఎంటుకు రాట్లా, చక్కగా మంచి జుట్టు నిగనగనగా ఇలా ఆడుకొని వస్తుందన్నమాట. పెళ్లి కాని అమ్మాయి ఎంత జుట్టు ఊడిపోయిందో చూడండి ఒకసారి మీరే చూడండి. కనీసం దేనికి చాలామంది ఆటికి వాడుకుంటారు, కానీ అలా అలా కవర్లో పెట్టుకొని ఉంచారనమాట. నేను మీకు చూపించాలని చెప్పి తీసుకున్నాను, ఇచ్చేస్తాను.
కనిపిస్తుంది కదండి, దగ్గర దగ్గర 6 నెలలు 7 నెలలు అవుతుందంట. ఇంత జుట్టు ఊడిపోతే ఇంకేముంటుందండి జుట్టు అసలు. ఈ రోజుల్లో ఆ అమ్మాయి కరోనా కూడా ఏం రాలేదు, అయినప్పటికీ చూడండి ఎంత జుట్టు దాచుకుంది. అలాగా దాచుకుని ఇప్పుడు మా అమ్మ చేసిన ఆయిల్ అడిగి మరీ తీసుకెళ్ళి వాడితే జుట్టు రాలడం ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత వచ్చి మళ్ళీ చెప్పింది ఎంత జుట్టు
ఇప్పుడు బేబీ ఎంట్రుకలు చక్కగా గుత్తుల్లాగా ఇలాగా దిమ్మడంలాగా వస్తుంది అనమాట.
చూడండి. ఒక్క అమ్మాయికి ఇంత జుట్టు ఊడిపోతే ఇంకా అమ్మాయి ఏముంటుంది, జుట్టు కూడా అమ్మాయిది ఎరుపు జుట్టు, అంటే మరీ బ్లాక్ కాదు, కొద్దిగా అక్కడక్కడ బ్రౌన్ అలా ఉంటాయన్నమాట. చూసారు కదా, ఇదంతా అమ్మాయి జుట్టే ఆగిపోయింది. ఏ ఆయిల్ తయారు చేసిందో ఆయిల్ ఒకసారి చూద్దాం రండి.
అమ్మా ఆమదం ఇది చూడండి ఒకసారి, ఆమదం వేసుకుందాం మనం. ఎంతకాలంటే మనం అంత వాడుకోవచ్చు, ఎంతకాలంటే అంత చేసుకోవచ్చు. మనం ఒక 15 రోజులు చేసుకోవచ్చు శుభ్రంగా. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తాను చూడండి. ఎంతో ఏవో మోసుకొచ్చినంత పని ఏం చెయ్యవసరం లేదు. శుభ్రంగా నీట్గా చక్కగా మన ఇంట్లో కూర్చొని మనం మన జుట్టు రాలుకోకుండా మనం ఉంచుకునేటట్టు చేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది అనమాట జుట్టు. ఇది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. కానీ చూడటానికి వస్తే ఇదేనా అనిపిస్తుంది చూడటానికి. ఇగో ఇప్పుడు ఎల్లుల్లిపాయలు అమ్మ, 4 ఎల్లుల్లిపాయలు కొంచెం చిన్న చిన్నగా సితగొట్టుకొని వేసుకోవాలి. నేను ఇప్పుడు నూనె కొంచెం ఇలాగ చుక్కలాగా వచ్చిన తర్వాత వేయాలన్నమాట. ఇప్పుడు నేను వేసాను.
మేము అంతకు ముందు వీడియో చేసామండి. ఇలాగే క్యాస్ట్రాల్ ఆయిల్ను మెంతులు పొడి చేసి బాగా మిక్సీ పట్టి బాగా మెత్తగా ఉన్న పొడితో క్యాస్ట్రాల్ ఆయిల్లో కొంచెం కొబ్బరి నూనె వేసి అది కలుపుకొని రాసుకోమని అంటే విపరీతంగా జుట్టు ఊడిపోయిన వాళ్ళందరికీ కూడా బేబీ హెయిర్స్ వచ్చినాయి. జుట్టు అసలు ఆగిపోయిందంట. ఎన్ని కామెంట్స్ ఆ వీడియోకి, ఒకసారి చెక్ చేయండి. లేకపోతే ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను మీకు.
ఇదిగోండి ఒక్క స్పూను, ఎందుకంటే ముందు వేసితే మాడిపోతాయని ఒక్క స్పూను మెంతులు వేస్తున్నాను చూడండి.
ఆ వీడియో ఎంత పవర్ఫుల్గా పనిచేసిందో అందరికీ అంతకన్నా ఎక్కువగా పనిచేస్తుంది ఇది కూడా. తప్పకుండా ట్రై చేయండి. అన్ని వీడియోస్ అంటే అన్ని ఆయిల్స్ అందరికీ పడవు కదా, అదైతే అందరికీ పడింది. ఏది మెంతులతో పొడితో. ఇది కూడా ఈ అమ్మాయికి చాలా బాగా పడింది. మీకు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. జుట్టు బాగా రాలిపోతుంది అన్న వాళ్ళకి అప్పుడు మీరు కామెంట్ చేయండి మీరు కూడా. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసాం మెంతులు వేసిన తర్వాత.
చాలా చాలా బాగుంటుంది అమ్మ. ఇగో మెంతులు వేసిన తర్వాత ఎందుకు కట్టామంటే మెంతులు చూడు ఎలాగైపోయినాయో ఒకసారి చూడండి మీరు. మరి మాడిపోతాయి, ముందు వేసిస్తే మాడిపోతాయి, అందుకని చెప్పి నేను ఇప్పుడు వేసాను అనమాట.
ఇప్పుడు మనం వడపోసుకోవాలండి ఆయిల్. మెంతులు, వెల్లుల్లిపాయ, ఆముదం, క్యాస్టర్ ఆయిల్. ఈ ఆయిల్ వడపోసుకోండి. వడపోసుకొని చిన్న డబ్బాలో వేసుకోండి.
వేసుకొని నెత్తి మీద వేసుకొని మసాజ్ చేసుకోండి. చివర్లకు వెళ్ళిన దాకా వెళ్ళిపోద్ది. అదే మీరు చివర్లకు రాయక్కర్లేదు, వెళ్ళిపోద్ది.
మాత్రం 20 రోజులు వస్తుందండి, ఖచ్చితంగా 20 రోజులు. ఎందుకంటే క్యాస్ట్రాల్ ఆయిల్ మన నెత్తి మీదకి వెళ్ళినప్పుడు జిడ్డులాగా మనకు అనిపించి మన హెయిర్కి స్కాల్ప్కి అంటుకొని ఉండిపోయింది అనమాట. కొబ్బరి నూనెలాగా వదలదు, కానీ జుట్టు అంతే బాగా తీసుకొని వస్తుంది.
మరగబెట్టాం కాబట్టి ఇప్పుడు ఆ జిడ్డు ఉండదు. మామూలుగా ఇప్పుడు ఎల్లుల్లిపాయ వేసాం కదా, మామూలుగా మన మంచి నూనెలాగానే అయిపోతుంది అనమాట. ఇది చూడండి ఒకసారి మీరే చూడండి,
ఇదిగోండి చూసారు కదా, కొంచెం పల్చగా మనకు వచ్చింది చూడండి. ఇది మీరు రాసుకొని కూడా పడుకుని పోవచ్చు, ఏం అవ్వదు.
ఏమవదు.
మీరేం చేస్తారంటే 20 రోజులు డైలీ 20 రోజులు ఏమా ఖచ్చితంగా 20,
డైలీ 20 రోజులు ప్రతి రోజును కూడా నెత్తి మీద వేయవలసిందే, నెత్తి మీద వేసి మసాజ్ చేసుకోవాల్సిందే. డైలీ 20 రోజులు ఇది వేసుకున్న తర్వాత దీని తర్వాత ఏం వాడాలో నేను చూపిస్తాను మీకు.
ఇది మీకు ఈ ఆయిల్ 20 రోజులు సరిపోద్ది. 20 రోజులు మాత్రమే ఈ ఆయిల్ వాడండి, అప్పటికే మీకు జుట్టు పూర్తిగా రాలడం ఆగిపోయిద్ది. ఇంకా ఇది వాడవసరం లేదు, 20 రోజులే.
సాఫీగా వచ్చే జుట్టు కూడా సాఫీగా వచ్చేస్తుంది అనమాట. బరక బరకగా చిక్కు చిక్కుగా ఇలా ఊడిపోయి కంపలాగా ఉంటుంది కదా, అలా లేకుండా నీట్గా అయిపోద్ది అనమాట. ఈలోపు దీనికి ఇది 20 రోజులకి ఇది అయిపోయిన తర్వాత దీనికి బదులు ఇంకొక ఆయిల్ నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి రండి.
అంటే ఇది 20 రోజులు మాత్రమే రాయాలి అంతే కదా.
20 రోజులకు ఒక్క రోజు కూడా ఎక్కువ రాయకూడదు.
ఇప్పుడు మళ్ళీ అదే కళాయి పెట్టుకొని కొబ్బరి నూనె వేసుకోండి.
అమ్మా కొబ్బరి నూనె చూసా చూడండి, కొబ్బరి నూనె మంచి కొబ్బరి నూనె తెచ్చేసుకోండి,
అంటే గానుగ దగ్గరికి వెళ్తే కొబ్బరి చిప్పలు మంచి నూనె ఇస్తారండి, కొబ్బరి నూనె, అది వాడండి.
చాలా బాగుంటుంది.
మనం వాడే జుట్టుకి కొద్దిగా నిర్లక్ష్యం చేయకుండా ఉంటే జుట్టు చాలా స్పీడ్గా పెరుగుతుంది. ఒక్కసారి ఈ విధంగా ఈరోజు వీడియో చాలా మందికి ఉపయోగపడుతుంది అనుకుంటాను. నచ్చితే అందరికి కూడా షేర్ చేసేయండి. చాలా మందికి ఈ ప్రాబ్లం ఉంది కదా, అందరికీ షేర్ చేయండి. కొబ్బరి నూనె కొంచెం కెర్లిన తర్వాత మందార ఆకులు, బాగా కడగండి, మట్టి ఉంటుంది కదా, కడిగి ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళు లేకుండా ఆ కొబ్బరి నూనెలో మందార ఆకులు వేసేసి కొంచెం తుల్లుద్ది, ఎంతైనా లోపల ఉంటుంది కదా తడి. ఇప్పుడు మందార పువ్వులు, ఒంటి రెక్క మందార పువ్వులండి ఇవి. ఆకులు కూడా ఒంటి రెక్క మందార ఆకులే, ఇవన్నీ అవసరం లేదు. 10 ఆకులు ఒక 5 పూలు వేసుకోండి సరిపోద్ది. ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది గుంటగలగరాకు. గుంటగలగరాకు ఒక్క స్పూన్ వేసుకోండి. ఇది ఉసిరికాయ చూర్ణం అండి, ఇది కూడా ఒక స్పూన్ వేసుకోండి. గుంటగలగరాకు మీ దగ్గర ఆకు దొరికిందనుకోండి ఇంకా మంచిది, పొడి కాకుండా. ఉసిరికాయలు మనం ఇప్పుడు పొడేసుకున్నాం కానీ బయట మార్కెట్లో ఇప్పుడు కాయలు కూడా వస్తున్నాయి కాబట్టి ఆ కాయలు ముక్కలు చేసి వేసుకోవచ్చు, ఇంకా మంచిది. ఇప్పుడు కలోంజీ, కలోంజీ చాలా బాగా పనిచేస్తుందండి, సూపర్ మార్కెట్లో దొరుకుతాయి అనమాట, తెచ్చుకోండి. కలోంజీ చాలా బాగా పనిచేస్తుంది, అది కూడా ఒక్క స్పూన్ వేసుకోండి. చూసారు కదా, మనం 5 వస్తువులు వేసాం ఇప్పటికి. ఇక ఇంతే మనం వేసుకోవాల్సింది, అయిపోయినాయండి వేయడం. ఇప్పుడు ఇవి బాగా సిమ్లో, మరీ ఎక్కువ హైలో పెట్టద్దు, సిమ్లోనే పెట్టండి.
ఇది ఇప్పుడు ఆ నూనె 20 రోజులు రాసిన తరువాత ఈ నూనె అది అయిపోయిన తర్వాత ఇది మొదలెట్టాలన్నమాట. ఈ నూనె రాయడం మొదలెట్టాల. అప్పుడు మీకు జుత్తు లేదు, బా ఎందుకురా బాబా ఇంత జుత్తు వచ్చింది, ఏంది ఈ జుత్తు ముడి తానం చేయలేకపోతున్నాం, తలకు పోయలేకపోతున్నాం అని మీరు బాధపడతారు. అంత జుత్తు పెరుగుతుంది అనమాట. ఇది ఒక్క ఎంట్రికి కూడా ఓడవదు, జుత్తు షాపీగా ఉంటుంది. ఎందుకంటే మనం వేసింది ఇది మందార ఆకులు, మందార పువ్వులు కాకోకుండా ఇంకా గుంటగలరాకును చాలా మంచిది. గుంటగలరాకు ఉసిరికి పొడి ఒకసారి మీరు ఆలోచించండి ఏమేమి వేసామో ఎంత బాగా. కలంజి అంటే ఉల్లి గింజలు, కలంజి అంటే చాలా పవర్ఫుల్ అనమాట. నేను ఇప్పుడు వేసిన ఎన్నును ఇది వేసుకునే చేతే ఎంత ముసలమ్మని అయినా కానీ నా తల ముడేయలేకపోతున్నాను, జడేయలేకపోతున్నాను.
ఇదిగోండి చూసారు కదా, మా అమ్మ హెయిర్ ఇంక ముడేసింది అనమాట. నేను తీసేస్తాను, నేను తీసేస్తాను.
ఎండలు వస్తున్నాయని చెప్పి బీపీ మీద పడిపోతుందండి. మరీ కిందికి కిందికి అయిపోయింది, కిందికి అయిపోయింది అని చెప్పి అలాగా నేను ఇచ్చేసుకుంటున్నాను.
ఇంకొంచెం ముందుకెళ్ళమ్మా. ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి ఇంత ఇంకా పెరిగిపోతుంది. అంటే ఈ ఆయిల్ కూడా ఇప్పుడు తయారు చేసిన ఆయిల్ మా అమ్మ కూడా రాస్తుంది. ఎంతవరకు నిజమా అన్నది కనుక్కోవాలి కదా మనకి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ టైం వేస్ట్ అవ్వకూడదు, జుట్టు బాగా పెరగాలి. అందుకని ముందు మా అమ్మే రాసింది. రాసిన తర్వాత ఈ జుట్టు చూడండి, అసలు మా అమ్మకి 65 సంవత్సరాల పైన ఇంత జుట్టు. అసలు ఆమె కట్ చేసేయమంటుంది, పెరిగిపోతుంది విపరీతంగా, బాగా పెరుగుతుందండి జుట్టు.
కట్ చేస్తా, తొందరగానే కట్ చేస్తా.
చూడండి ఎదురు వైపు కూడా అసలు స్కాల్ప్ మీద కూడా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి.
సాపీగా ఉంటుంది, రాస్తే చిక్కులా ఉండదమ్మా, సాపీగా ఉంటుంది అనమాట. మనం దువ్వునట్టు దువ్వునట్టే. నేను అసలు రోజు దోవను, మీరు నమ్మనే నమ్మకపోండి, రోజు దోవను.
దువ్వలేక.
ఎందుకంటే ఇప్పుడు ఇలా ఉన్నాయా, దువ్వేటప్పటికి ఇంకా బారు ఇక్కడికి వచ్చేస్తుంది. ఈ దువ్వలేకపోతున్నాను, ముడేయలేకపోతున్నాను. మీలాంటి వాళ్ళు కూడా నాకెందుకు ఈ తల చెప్పు.
ఇక స్టవ్ కట్టేసుకోవచ్చండి, అయిపోయింది. ఒక్క 5 నిమిషాలు 6 నిమిషాలు మరిగితే సరిపోద్ది. ఇప్పుడు వడపోసుకుందాం.
ఇదిగోండమ్మా వడపోసేస్తున్నాను చూడండి ఒకసారి.
ఈ జుట్టు ఎందుకండి ఇక్కడ, ఈ జుట్టు చూస్తేనే నాకు భయం వేస్తుంది ఫస్ట్.
ఆ జుట్టు అక్కడ పెట్టేసాము, తీయలేదులే, మర్చిపోయాను, గుర్తులేదు.
అంటే అంత ఊడిపోతే
దీంట్లో పడ్డా.
అంటే ఎంత ఊడిపోయేసరికి నాకే కొంచెం భయం వేసింది. అంటే అమ్మాయి కదండి, అమ్మాయిలకి జుట్టు ఉంటేనే అందం, అంత ఊడిపోతే ఇంకా ఎలా ఉంటుంది పాపం.
చూసారా ఏ రకంగా వచ్చిందో? అది జుట్టు నల్లగా ఉంటుంది, మనకి చాపీగా తల కూడా వస్తుంది, జుబ్బుగా లావుగా మందంగా తల ఉంటుంది. ఎంట్రుకలు చూస్తుంటే ఎక్కడ ఎలా వచ్చినాయో. ఎప్పుడైనా కానీ ఇలాంటి నూనె రాసుకున్న వాళ్ళకి ఎంట్రుకలు ఓడినా కూడా ఓడవు, గ్యారంటీ. ఇది నేను చెప్తున్నాను, గ్యారంటీకి చెప్తున్నాను అనమాట. ఎందుకంటే
ఎందుకంటే మన పెద్దమ్మ రాసిందండి, మీరు అస్సలు భయపడకుండా చక్కగా రాయండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు,
అంటే ఇందులో ఏమీ అది అవి చెప్తాను, అది చెప్పానని నేను చూశాను అనమాట.
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, భయం పడద్దు. ఎందుకంటే పెద్దమ్మ రాసుకుంది, అలాగే ఈ అమ్మాయి కూడా రాసుకుంది, హెయిర్ తాలూకు అమ్మాయి కూడా రాస్తుంది, మీరు అసలు భయపడద్దు.
ఇప్పుడు అమ్మాయి లేదు, అమ్మాయి కాలేజీకి వెళ్ళిపోద్ది, కొంచెం కాలేజీ అమ్మాయి లేదు. అదే అమ్మాయి కాకుండా గుంటూరులోను ఏదో పని చేస్తుందట. ఆ అమ్మాయి కూడా ఇక్కడికి వచ్చిందండి మన దగ్గరికి. మొత్తం బట్టతల్లాగా ఎదురెంటుకలన్నీ అయిపోతే nurse హాస్పిటల్లో నర్సు వచ్చింది, ఇలాగే చేపించుకుంది, తీసుకెళ్ళిపోయింది ఆవిడ.
నర్స్ nurse nurse
మొత్తం ఇప్పుడు నలుగురు ఐదు నేను రోజు చేస్తూ ఉంటాను, నేను ఒక్కదాన్ని రాసుకుని ఎక్కడ రాసుకుంటాను చెప్పండి మీరు, సరిపోద్దా? ఎక్కువైపోద్ది కదా, కావాల్సింది అడిగితే ఇస్తాం.
మీరేం చేస్తారంటే ఇది ఆ 20 రోజులు ఇందాక తయారు చేసింది రాసేసి ఆపేసి తర్వాత ఇది మొదలు పెట్టండి. ఇది రోజు రాయనవసరంలా, వారానికి 3 సార్లు రాసుకుంటే సరిపోయిద్ది. రాసుకొని మీరు
ఇది కూడా రాసుకునేటప్పుడు మర్దన చేసుకునే రాసుకోండి. ఇది కూడా ఇదే కదమ్మా, నేనే చెప్పినా మేము అర్థం చేసుకుని రాసుకుంటేనే అందంగా ఉంటుంది. ఎందుకంటే ఇలా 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 మునేలతోని మన తల అనేటప్పటికి ఆ కింద మొదులకు కూడా నూనె వెళ్ళి చక్కగా ఎంట్రుకలు వస్తాయి అన్నమాట. ఎప్పుడైనా కానీ ఈవేళే కాదు, మీరు ఏ షాంపూ ఆడుకుంటారో ఆ షాంపుతోనే తల రుద్దుకోండి, పర్వాలేదు, ఏమవ్వదు, ఇంక ఊడదు తల. ఇంక ఊడితే ఒకటో రెండు సార్లు ఇది రాసే ముందు గుండా ఏమన్నా ఊడితే ఊడొచ్చే కానీ అది రాసి ఇది రాసిన తర్వాత తల ఊడదు,
ఊడదు, మీ హెయిర్ మీకు వచ్చేస్తుంది.
ఎవరికాడ ఏం కొనవలసిన అవసరం లేదు, చక్కగా మీరే తయారు చేసుకోండి, నేను చెప్పినట్టుగా చెయ్యండి. అన్నీ ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతాయి. నాకు లైకులు ఇవ్వలేదమ్మా, మళ్ళీ అందుకని ఇటు వచ్చినాను. లైకులు ఇవ్వలేదు, సపోర్ట్గా రావాలి, సబ్స్క్రైబ్ చేయాలి. పెద్దమ్మను మర్చిపోవద్దు, Srikakulam palle Ruchulu channel పెద్దమ్మ.
అలాగే శ్రీకాకుళం విలేజ్ ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, వంటకు సంబంధించి చాలా మంచి వీడియోస్, పాత వంటలు అనమాట. అంటే పెద్దమ్మల చిన్నతనంలో ఏం వంటలు చేసుకున్నారో అవి
రోడ్డు పచ్చళ్ళు కూడా చేసి పెడుతున్నాను, ఒకసారి అవి చూడండి మీరు కంపల్సరీ.
కావాలంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకసారి చెక్ చేయండి.